మీ పిల్లలు స్మార్ట్ఫోన్కు బానిసలవుతున్నారా? ఇలా చేయండి. నేటి డిజిటల్ ప్రపంచంలో పిల్లలను ఎదుర్కోవడం చాలా పెద్ద సమస్యగా మారింది. తట్టుకోలేక తల దించుకునే తల్లిదండ్రులను ఎందరో చూశాం. ఈ రోజుల్లో పిల్లలు ఆహారం తినకపోయినా, ఏడ్చినా వారికి మొబైళ్లను ఇచ్చేస్తున్నాము. ఇది క్రమంగా అలవాటు అవుతుంది. వాటి నుంచి మొబైల్ని ఎలా విడదీయాలి అని ఆలోచిస్తున్నా కుదరని పరిస్థితి ఉంటుంది. దీన్ని నియంత్రించేందుకు, మొబైల్ ఫోన్ వారికి దూరంగా ఉండేందుకు నిపుణులు కొన్ని సూచనలు చేస్తున్నారు. ఫోన్ అందుబాటులో ఉంచకండి. మీ పిల్లలు ఎక్కువ మొబైల్ ఉపయోగించకుండా ఉండేందుకు నిపుణులు ఈ ఐదు సెకన్ల ట్రిక్ని సిఫార్సు చేస్తున్నారు. ఫోన్ను వారికి అందుబాటులో లేకుండా ఉంచండి. వీలైనంత వరకు దానిని కనిపించకుండా దాచండి. ఆ సమయంలో వారికి ఇష్టమైన టీవీ షోలో ఉంచండి. రిమోట్ను చేతిలో ఉంచండి. కార్యక్రమం ముగిసిన వెంటనే టెలివిజన్ను ఆఫ్ చేయండి. ఇది వారికి నియంత్రణ జ్ఞానాన్ని నేర్పుతుంది. దీంతో వారు టెలివిజన్ చూస్తూ గడిపే సమయం ఒక్కటేనని స్పష్టమవుతోంది. ఈ విధంగా మీరు వాటిని మీ నియంత్రణలో ఉంచుకోవచ్చు. ఈ వయస్సులో వారు మాకు అవిధేయత చూపలేరు. ఇది టీవీ చూడటం, నిద్రపోవడం అలవాటైపోతుంది. ఇది భవిష్యత్తులో పెద్దలకు గౌరవం ఇవ్వాలనే ఆలోచనకు దారి తీస్తుంది. వారు చెప్పేది వినాలనిపిస్తుంది. సమయాన్ని సెట్ చేయండి. ఫోన్ పూర్తిగా చెడగొట్టడానికి వారి నుండి ఫోన్ను లాక్కోవద్దు. ఇది మీ పట్ల ఒక రకమైన ద్వేషాన్ని సృష్టిస్తుంది. అందుకే ఫోన్ ఇచ్చి ఈసారి మాత్రమే ఇస్తానని ఖచ్చితంగా చెప్పండి. సమయం ముగిసిన తర్వాత ఫోన్ తీసుకోండి. ఒక వారం పాటు ప్రతిరోజూ ఇలా చేయండి. మీరు మీ పిల్లల మొబైల్ వీక్షణను తగ్గించవచ్చు. దృష్టి మరల్చండి. పుస్తకాన్ని చదవడం, బయటికి తీసుకెళ్లడం, నడక కోసం వెళ్లడం, పార్కుకు తీసుకెళ్లడం, తోటపని చేయడం మొదలైన వాటిని పరిచయం చేయడం ద్వారా మొబైల్ ఫోన్ నుండి వారి దృష్టిని మరల్చండి. వారి దృష్టి వేరే వాటిపై కేంద్రీకరించినప్పుడు వారు మొబైల్ ఫోన్ను కొద్ది కొద్దిగా మరచిపోతారు. కోర్సులో వారితో వ్యవహరించండి. పిల్లలకు ఫోన్ చూడవద్దని పదే పదే చెప్పినా చిరాకు పడతారు. నెమ్మదిగా కొన్ని మాటల ద్వారా వారి దృష్టిని మరల్చే ప్రయత్నం చేయాలి. తరచూ ఫోన్ చూడవద్దని చెబుతూ ఉంటే కోపంగా ఉంటుంది. ఓపికగా, ప్రశాంతంగా ఉండండి. ఫోన్ పట్టుకుని ఏడవకండి. మీరు మొబైల్లు చూడటం ముగించినట్లయితే మీరు వీడియో గేమ్లు ఆడవచ్చు లేదా టీవీ చూడవచ్చని వారికి చెప్పండి. అది వారిని ఉత్తేజపరుస్తుంది. వారు క్షణాల్లో ఫోన్ గురించి మర్చిపోతారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.